నమస్తే, welcome to MRR news. పల్నాడు జిల్లా సత్తెనపల్లి పట్టణంలోని రఘురాం నగర్ ప్రజా వేదికలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి మరియు బాబు జగజ్జీవన్ రామ్ చిత్రపటాలకి సత్తెనపల్లి శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా సత్తెనపల్లి శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణపై సుప్రీం ధర్మాసనం తీర్పును స్వాగతిస్తున్నామని అన్నారు. ఇక 1996లో జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ వేసి దేశంలోనే తొలిసారిగా ఎస్సీ వర్గీకరణపై ముందడుగు వేసిన పార్టీ తెలుగుదేశమని, వర్గాలకు న్యాయం జరగాలి, సామాజిక న్యాయం గెలవాలి అనేదే తెలుగుదేశం సిద్ధాంతమని అన్నారు.
నేను కూడా ప్రధానంగా ఉన్నాను. అది కృష్ణమాదిగ గారికి తెలుసు. నేను బీజేపీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు 2-3 సార్లు అమిత్ షా గారితో కూడా మాట్లాడతాం. అమిత్ షా గారు తిరుపతి వచ్చినప్పుడు కూడా మళ్ళీ ఆయనతో మాట్లాడతాం. మొన్ననే మొదటి నుంచి కూడా నేను ఈ వర్గీకరణకి సపోర్ట్ చేస్తూ వచ్చినటువంటి విషయం మాకు నాయకులకి చాలా మందికి తెలుసు. మరి సామాజిక న్యాయం అనేటువంటిది జరగాలి, పేదవాడి నిజమైనటువంటి పేదవాళ్ళకి న్యాయం జరగాలి అనేటువంటి దాంట్లో వర్గీకరణ జరిగినప్పుడే నిజమైనటువంటి పేదవాళ్ళకి న్యాయం జరిగేటువంటి అవకాశం ఉంటుంది అనే ఉద్దేశంతో ఈ రోజున సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం భావించి మరి ఒక మంచి నిర్ణయాన్ని వెలువరిచినందుకు మన అందరి తరపున వారికి కూడా మనం ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి మీ అందరిని కూడా అభినందిస్తాం.